హరీష్ రావు గారు మాట్లాడుతూ రెండు మాటలు చెప్పారు ఒకటి సిద్ధిపేట ఒకప్పుడు సిద్దిపేట అంటే పందులు గుర్తొచ్చేది మెదక్ అంటే గాడుదలు గుర్తొచ్చేది కానీ ఇప్పుడు సిద్ధిపేటలో పందులు మాయమైనాయి అన్నారు మెదక్లో కూడా గాడుదలు దాదాపు పోయినాయి కొన్ని ఉన్నాయి ఇంకా అవి ఏందనే అవి ఏందనే చెప్పగాని ఉన్నాయి కొన్ని వాటి సంగతి మీరు చూసుకోండి ఎక్కువ చెప్పగాని వాటి సంగతి ఇలా మీరు ఒత్తిడితో తప్పకుండా ఇక అవి ఎన్ని ఉన్నాయో గన్నుని లెక్క పెట్టుకోండి సందర్భం వచ్చినప్పుడు చూసుకోండి రెండేనా అయితే హరీష్ రావు గారు ఇంకొక మాట కూడా చెప్పారు రేవంత్ రెడ్డి గారు అదేదో పది పర్సెంటో పదిహేను పర్సెంటో కటింగ్ పెడతా తల్లిదండ్రులను చూసుకోకపోతే అంటుండు కోత పెడతా అంటుండు మరి రేవంత్ రెడ్డికి ఏం కోత పెట్టాలన్నారు రేవంత్ రెడ్డికి కోతలు సరిపోవు కర్రు కాల్సి వాత పెట్టేటట్టు మీరు అందరూ ప్లాన్ చేసుకోవాలి ఎందుకంటే ఇంతకంటే లేఖి ముఖ్యమంత్రి మస్తు మస్తుమందిని చూసినాం మనం కూడా ఎన్టీ రామారావు గారిని చూసినాం చంద్రబాబు నాయుడు గారిని చూసినాం రాజశేఖర రెడ్డి గారిని చూసినాం రోజేయ్య గారిని చూసినాం కేసీఆర్ గారిని చూసినాం ముఖ్యమంత్రి అంటే ఈ మధ్యలో కిరణ్ కుమార్ రెడ్డి ఉంటే కానీ లెక్కలో కదా ఆయన ఆఖరి కిరణం కాబట్టి లెక్క పెడతలేము ఇక ఇంతమందిని చూసినాక మంచి వాళ్ళను ఈ చూస్తే ఇలా ఎట్లా అనిపిస్తుంది అంటే ఇక నాకు ఎట్లా అనిపిస్తుందో అనిపిస్తుంది కానీ ఊళ్ళలో ముంగట నన్ను గొట్టం పెడితే చాలు ఒక తిట్లు కాదు తెలుగు భాషలో గిన్ని తిట్లుంటాయని కూడా తెలుసు గన్ని తిట్లు తిరుగుతున్నాయి నిజంగా చెప్తున్నా ఇంకొకడు ఇంకొకడు ఎవడన్నా రేషమ్మనుడు ఈ పాటుగా ఒక బకెట్లో నీళ్ళు తోడుకొని ఆయన దుంగి చచ్చిపోతుండే రేవంత్ రెడ్డి కాబట్టి నడిచిపోతుంది సిగ్గు ఇజ్జతు మానం ఏం లేవు